అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వస్తండి తను దాని ఇంటికి వచ్చానమాట. ఇప్పుడు ప్రవీణ్ లేడా? టాటా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే కొంచెం చిన్న పని ఉండి బయటకు అయితే వెళ్తున్నామండి, నేను మా తమ్ముడు. ఎందుకంటే చెప్తాను, కొన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి, అలాగే మాకు ఫంక్షన్స్ ఉన్నాయండి. షాపింగ్ చేశాను, శారీస్ అనమాట. అవి స్టిచ్చింగ్ ఇవ్వడానికి కలమ్మ ఆంటీ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఈరోజు కూడా డే వ్లాగ్ తీద్దామని స్టార్ట్ చేశాను గాయస్. బాయ్. ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతా ఉన్నామండి. టైం ఎగ్జాక్ట్లీ ఏంది, 10:30, 11 అవుతుందా? 11 కాదురా, 10:35. మా నైని పాప తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంటికాడైతే పలకరించేసి వెళ్తున్నామండి.
తెలియదు ఈ రోడ్లు.
కొన్ని ఇయర్స్ తర్వాత, నేను పాత మ్యారేజ్ కాకముందు ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట. వాళ్ళు కనిపిస్తే సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు కూర్చుని అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాము, బట్ తీయలేకపోయానండి. సో ఇక్కడ ఒక టెంపుల్ ఉంది చూడండి నా వెనకతలు. గల్లీలో నుంచి అయితే ఇంకా రోడ్డు, మెయిన్ రోడ్డుకి అయితే వచ్చామండి. ఇది దమ్మాయిగూడ రోడ్డు అనమాట. ఇక్కడ కొత్తగా షాప్ పెట్టారు. వ్లాగ్ తీస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా రోడ్డు మీద కూడా తీసానండి. ఇది సాయిబాబాని ఫంక్షన్ హాల్ అనమాట. దమ్మాయిగూడ రోడ్డు అనే కాదండి, ప్రతి ఒక్క రోడ్డు మీద ఈ రోజు అయితే పువ్వులు, బొజ్జ గణపయ్యలు, చక్కగా క్యూట్ క్యూట్గా ఫ్రూట్స్ అన్నీ అమ్ముతారండి. ఎందుకంటే రేపు వినాయక చవితి కాబట్టి ఎలాగూ ట్రావెల్ వ్లాగు అలాగే డే వ్లాగ్ తీస్తున్నాను కాబట్టి ఇంక్లూడ్ చేస్తున్నాను, చూడండి. నాకు ఇలాంటి వ్లాగ్స్ తీయడం అంటే భలే సరదా అండి అసలుకి.
1, 2, 3, come on!
Hi చెప్పు. సాయినగర్ రోడ్లో మొత్తం నర్సరీయే ఉంటుందండి. అసలు ఫ్లవర్స్ చూడంగానే ఒక క్లిప్ తీయాలనిపించి తీశాను. ఇంక ఇక్కడ చూస్తున్నారా, మాటల్లోనే ఆంటీ వాళ్ళ గల్లీలో కూడా తిరిగేసామండి. ఇంకా బ్లౌజులు అయితే ఇవ్వాలి. ఆంటీ ఏం చేస్తుందో చూడాలి, ఎందుకంటే మోస్ట్లీ రమ్మని చెప్పింది, కాల్ చేసే వస్తానండి. ఆంటీ వాళ్ళ ఇల్లు ఇదే అన్నమాట. కూర్చుని ఫోన్ మాట్లాడుతూ ఉంది కలమ్మ ఆంటీ అండి. అసలు బ్లౌజులు అయితే అసలు భలే కుడుతుంది. ఇలా చెప్తే అలా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది అనమాట. నాకు చాలా ఇష్టం. ఇక్కడనే నా ఎన్ని శారీస్ అయినా ఒక్క రోజులో ఇచ్చేసిద్ది.
ఇంక ఇక్కడైతే శ్రీధర్ అంకుల్ అని మా చర్చి మెంబర్ అనమాట. అంకుల్కి బాగాలేకపోతే ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా చూద్దామని వెళ్ళామండి. అడ్రస్ అయితే కన్ఫ్యూజ్ అయిపోయాము. ఇంకా మౌనిక కాల్ చేస్తే వీడియో కాల్ చూపించింది అనమాట. ఇంకా ఎక్కడైతే వాళ్ళని వీడియో తీయలేదు కానీ బట్ చూపించాను అంతవరకేనండి. స్టెప్స్ ఎక్కేసి వెళ్ళి వాళ్ళని పలకరించేసి వచ్చానండి. అంకుల్కి అయితే బాగాలేదనమాట. ఇంకా చాలా పనులు చూసుకున్నామండి. ఇంకా సీరియల్ కూడా వస్తుంది మేము వెళ్ళే టయానికి. అంతే అండి. తర్వాత నా దోస్తు కనిపిస్తే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామన్నమాట. వెనక్కి ముందుకెళ్ళిన వాళ్ళం వెనక్కి వచ్చామన్నమాట, అది కనిపించిందని.
అండి తను దాని ఇంటికి వచ్చానమాట. ఇప్పుడు ప్రవీణ్ లేడా? వెళ్తున్నా పోయింది మిషన్ దగ్గరికి వచ్చా, కలమ్మ ఆంటీ దగ్గరికి.
ఇంట్లోకి రావట్లేదని అలా చూస్తుందండి. వాళ్ళ పాప అనమాట, చిన్న పాప. పెద్ద పాప స్కూల్కి వెళ్ళింది. దాని పేరు మాధవి అనమాట, నా ఫ్రెండ్.
తెత్తరు ఒకసారి చూస్తా. నా ఫ్రెండ్ ములగాకి ఇచ్చిందండి, కావాలా అని అడిగి మరీ తెచ్చింది. హాయ్ చెప్పవే.
హాయ్.
ములగాకుతో దీంతో అయితే కంపల్సరీ రెసిపీ అయితే చేస్తానండి. చాలా ఫ్రెష్ ఉంది. ఎక్కడ కోసా? చెట్టుదా? ఎవరైనా తెచ్చిచ్చారా?
చెట్టుది కోసుకొచ్చా.
అవునా, వాళ్ళ ఇంటికి వచ్చామండి. చాయ్ పెడతా అంటుంది. చాయ్ తాగమే బాబు అంటే పెడతా పెడతా అంటుంది. Thanks way. Tata, see you, love you.
పాప అయితే ఇంకా నిద్రపోయిందండి. ఎందుకంటే అప్పుడే 12:30 అయిందనమాట. 10:30కి ఏమో బయలుదేరిన వాళ్ళం. ఇంకా మాధవి నా ఫ్రెండ్, వాళ్ళ హస్బెండ్ ప్రవీణ్ అనమాట.
పాప అయితే నిద్రపోయిందండి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతా ఉన్నాము. కుషాయిగూడలో ఉన్నాము యాక్చువల్లీ వచ్చేసి. ఇక్కడ చూడండి,
ఇక్కడ చూసారండి, ప్రతి ఒక్క ఆటో కూడా వినాయకుడిని తీసుకెళ్ళడానికి అయితే ఆగారండి. వినాయక చవితి కదా, అసలు తెలంగాణలో అయితే బాగా అంటే బాగా చేస్తారు. చేసేవాళ్ళు చక్కగా చూడలేని వాళ్ళకి వినాయకుడిని అయితే చూపిద్దామని బొజ్జ గణపయ్య అసలు భలే ఉంటారండి వినాయకుడు అయితే. ఇంకా అలా చిన్నవి పెద్దవి ఎవరికి సొమ్మ తగ్గట్లు అలా అయితే పెట్టుకుంటారు కాబట్టి చిన్న దగ్గర నుంచి పెద్ద బొమ్మల వరకు అయితే చేస్తారు. నేనైతే ఈసారి ఖైరతాబాద్ వెళ్ళి అయితే నేను చూద్దాం అనుకుంటున్నానండి. మీకు కూడా చూపిస్తాను. నేను వెళ్తే డెఫినెట్గా అయితే. ఇక్కడ ఆటోలు అన్నీ ఆగినాయి, అందుకేనండి అలా సరదాగా వ్లాగ్ తీశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా మొత్తానికైతే వెళ్ళిపోతా ఉన్నాము.
చిన్న చిన్న వినాయకుళ్ళు, అలాగే పువ్వులు అయితే మండి పడిపోతాయండి.
నేను వినాయకుడిని తయారు చేద్దాం అనుకున్నానండి. ఇంకా నాకు బాడీ సహకరించట్లేదు, నీరసంగా ఉందని చేయలేదు. ఇంకా అలాగే మొత్తానికైతే మా ఇంటి గల్లీలో కూడా తిరిగేసామండి. అంతే అండి. ఇంకా మా తమ్ముళ్ళు ఉంటే మాత్రం నన్ను చక్కగా తిప్పుతారనమాట. మిషన్ దగ్గర కూడా పని అయిపోయింది. రేపు ఆఫ్టర్నూన్ అయితే 12 o'clock ఇస్తా అంది. ఒక శారీ అడిగాను అనమాట. చక్కగా మీ ముందుకైతే లైవ్కి వచ్చేస్తాను గాయస్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్లు అయితే ఎవరు కొట్టట్లేదండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి మీ రిలేటివ్స్కి కూడా, ఓకేనా? ఇంటికైతే వచ్చేసాం. ఏంటి సున్నుండలు చూపిస్తున్నా అనుకుంటున్నారండి. 40 డేస్ తర్వాత చిన్న ముక్క తిన్నానండి.
వచ్చేస్తానండి. ఇంకా మా పాస్టర్ గారు అయితే అసలుకి సున్నుండలు అనమాట, నోట్లో పెడితే కరిగిపోతుంది. Thank you so much అయ్యగారండి. అందులో లడ్డూలు పెట్టి పంపించారనమాట. సూపర్గా ఉందన్నమాట. అంతే అండి. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిన like, share, subscribe. Thank you so much. Have nice day. Bye bye.